హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నానండి. చికెన్ ఫ్రై చేస్తున్నాను. అయితే ఇగోండి ఫరంకోడి క్లీన్ చేసుకొని కొంచెం మసాలా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు మనం గ్యాస్ మీద పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. దీని కాంబినేషన్ ఏమో టమాటా రసం పెడుతున్నానండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టమాటాలు ఏమో ఉడకబెట్టుకున్నానండి, టమాటా రసం పెట్టాలి. నేను చికెన్ ఫ్రై చేస్తున్నానండి. దానికోసం ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు. ఫ్రైలోకి ఉల్లిపాయ ఎందుకు అనుకోవచ్చండి, నేను వేస్తాను ఒక ఉల్లిపాయ, ఎందుకంటే కొంచెం గ్రేవీ వస్తుందని వేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి బాండీ పెట్టాను. దీంట్లో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఇప్పుడు వేసేసుకుందాం మనం. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేద్దామండి. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేద్దామండి. ఉల్లిపాయలు కొంచెం త్వరగా మగ్గుతాయి. ఓకే అండి, బాగా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు చికెన్ కూడా వేసేద్దామండి. నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయలో వేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో వేసాను కదండి, అందుకని వేయలేదు. ఇప్పుడు ఈ చికెన్ మనం విజిల్స్ వేయించాను కదండి, చికెను ఫరంకోడి, ఇది కూడా దీంట్లో వేసేద్దామండి. ఇది కూడా బాగా ఫ్రై అయ్యేదాకా మనం కలుపుకుందాం. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలండి. దీనికి కాంబినేషన్ ఇంకోండి టమాటా రసం పెట్టానండి. అండి చికెన్ కొంచెం ఫ్రై అయింది కదండి. దీంట్లో మనం ఒక రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను చికెన్ మసాలా వేసేద్దామండి. దీంట్లోనూ వేసి మంచిగా కలుపుకుందాం. ఓకే అండి, బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత దింపేసుకుందామండి. ఓకే అండి, చికెన్ ఫ్రై అయిపోయింది. అదిగోండి నూనె పైకి వచ్చేసింది కదా, ఫ్రై అయిపోయినట్టేనండి. చూసారా, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుందండి. అయితే పారంకోడి కర్రీ కన్నా ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అచ్చు నాటుకోడి మాంసం తిన్నట్టే ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, అయిపోయిందండి, కట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్.